హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చికెన్ కర్రీ అండి. ఈ కర్రీ నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్తో చేస్తున్నా అండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. కర్రీ చేసుకోవటానికి ఒక గిన్నె పెట్టుకుని అందులో six to seven tablespoon oil వేసుకోవాలండి. ఇది మనకి నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక త్రీ మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా స్లిట్స్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు రెండు కలిపి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, one and half spoon ginger garlic paste వేసుకుని ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయేంతవరకు. ఒకవేళ అడుగు అంటుతుంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు మసాలాలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం చికెన్ పీసెస్ వేసుకోవాలి. ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అండి ఇది. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాస్ అంతా చికెన్ పీసెస్కి పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చికెన్ ఫ్రై అవుతూ ఉడుకుతుంది కూడా. ఇలా అంతా కలుపుకున్నాక మూత పెట్టుకుని కొంతసేపు ఉడకనివ్వాలి. ఇలా ఒక నాలుగైదు సార్లు మధ్య మధ్యలో మూత పెట్టుకుని కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్లో నుంచి చూడండి వాటర్ రిలీజ్ అయినాయి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. వేసుకుని అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఉప్పు ఇంకా కారంలో కొద్దిగా ఉడుకుతుందండి బాగా చికెన్. ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి తర్వాత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మామూలుగా అయితే చికెన్ తొందరగా ఉడికిపోతుందండి. ఇది కొంచెం గట్టిగా ఉంది పీసెస్, అందుకే కొంచెం వాటర్ పోస్తున్నా. మీరు ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి సరిపోతుంది. ఇప్పుడు చికెన్ ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి ఆల్మోస్ట్ వాటర్ అంతా అయిపోయిందండి, చికెన్ కూడా ఉడికిపోయింది. ఏదైనా కర్రీ వండేటప్పుడు మనకి ఎప్పుడైతే ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు ఆ కర్రీ రెడీ అయిపోయినట్టండి. చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మన చికెన్ కూడా ఉడికిపోయింది, బాగా దగ్గర కూడా పడిపోయింది. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి.
అయిపోయిందండి, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.